పిల్లలకు ఇక్కడ థెరపీ ద్వారా బాగా చేస్తారు. మా మనవడు కూడా బాగా అయ్యాడు. స్కూల్లో ఇదివరకు ఆ, చదవమన్నా కూడా, లేదంటే ఒక కూర్చొని ఆడుకోవాలన్నా ఒక సింగిల్గా ఉండేవాడు. ఇప్పుడు పిల్లలతో కలిసి ఆడుకుంటున్నాడు. అది మేము మార్పు వన్ అండ్ హాఫ్ మంత్లో చూసాము. దయచేసి అందరికీ చెప్పాలి, చూడాలని కోరుకుంటున్నాము. ఉమ్, సార్ వాళ్ళు కూడా మాకు కొన్ని నేర్పించారు. బాబుతో పాటు ఉమ్, మేము ఇంట్లో కొన్ని చే- చేసాము. అతనికి సింగిల్ వర్డ్స్, కొన్ని అక్షరాలు పలికేవాడు కాదు. ఆ వ- ఆ అక్షరాలను ఎలా పలకాలి అని సారు బాబుతో నేర్పించి మాకు కూడా చెప్పారు. అందులో మేము మా ఫ్యామిలీ వాళ్ళు కూడా బాబును ఎవరో ఒకరు పట్టుకొని అవి నేర్పించేవాళ్ళం. అందువల్ల బాబు కూడా బాగా అవుతున్నారు. మీ పిల్లలు కూడా ఎలాంటి వారు ఉన్నా కూడా దయచేసి సినాప్స్ సెంటర్కి వచ్చి పిల్లల్ని జాయిన్ చేయండి. చిన్నప్పుడు చేయడం వల్ల వాళ్ళకు పెద్దగా అయిన తర్వాత ఫీలింగ్స్ లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎవరు బాధపడొద్దని కోరుకుంటున్నాము.